Welcome back. తిరుమల శ్రీవారిని రాజకీయాల్లోకి లాగిన గనుడు cm chandrababu అని విమర్శించారు మాజీ ఎంపీ భరత్. చంద్రబాబు జీవిత చరిత్రలో ఈ మచ్చ శాశ్వతంగా మిగిలిపోతుందన్నారు. టీటీడీ ఈవో వెజిటేబుల్ ఆయిల్ గా అనుమానించి నాలుగు ట్యాంకర్లను వెనక్కి పంపితే చంద్రబాబు జంతువుల కొవ్వు వాడారని అబద్దాలు చెప్పారన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పద్నాలుగు లారీలను వెనక్కి పంపితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది లారీలను క్వాలిటీ వెనక్కి పంపారు. అంటే ప్రాక్టీస్ ప్రకారంగా క్వాలిటీ లేకపోతే రిజెక్ట్ చేసింది. చంద్రబాబు కుట్రలను ఆ దేవుడే బయట పెడతారని హెచ్చరించారు.
శ్రేయస్య మే సకల పాపాప్తిరస్తు. అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీ నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం
ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడి పైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని పంతులు గారు కూడా వారు కూడా పూజలు చేయడం జరిగింది. అంటే భగవంతుడు శ్రీకృష్ణుడికే నీలాప నింద పడింది అని చెప్తూ ఆయన నిందారా నిందారోపణ పోవాలి అని చెప్పేసి తొలగిపోవాలి అని వాళ్ళ పూజలు చేయడం జరిగింది. అసలు నిజంగా నేను మొన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది.